ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై 2 తర్వాత సింహరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుండి జరగబోయేది ఇదే. మీరు ఎక్కడున్నా కానీ ఈ వీడియో చూడండి. ఎందుకంటే సింహరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా మరో 2 రోజుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, సింహరాశి వారికి ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదానికి చెందినవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ 2025 సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, ఖర్చు 11, రాజయోగం 3, అవమానం అనేది 6. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1 3 6 8 9. అలాగే అదృష్ట సంఖ్యలతో పాటు అదృష్ట వారాలు ఆదివారం, మంగళవారం, శుక్రవారం, సోమవారం, శనివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏ పనైనా స్టార్ట్ చేశారు అంటే మాత్రం ఈ రాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈ సింహరాశి వారికి స్టార్ నంబర్ అనేది నంబర్ 1 అన్నమాట. అలాగే కొన్ని కొన్ని రాశుల వారికి కొన్ని కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. వారి కుటుంబంలో అభివృద్ధి అనేది చెందుతుంది. అలాగే ముఖ నక్షత్రం జాతకులకు గోమేదక ఉంగరం రచిస్తే అంతా మంచి జరుగుతుంది. అలాగే పుబ్బ నక్షత్రం వారికి వజ్రము, ఉత్తర నక్షత్రం వారికి కెంపు ఉంగరం ధరించడం వల్ల కుటుంబం అభివృద్ధి చెందుతుంది. అలాగే శుభాలు జరుగుతాయన్నమాట. అలాగే ఈ రాశి వారికి అధిపతి సూర్యభగవానుడు. సింహరాశి వారికి అధిపతి సూర్యభగవానుడు అన్నమాట. ఇక మనం ముందుగా సింహరాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. రాశిచక్రంలో సింహరాశి వారికి ఎంతో ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు ఆధీనంలో ఉండేటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువనే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఈ సూర్య భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. ఆ సూర్య భగవానుడి అనుగ్రహం ఖచ్చితంగా ఈ రాశి వారి మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువలన వీరు కొంచెం ఎఫెక్ట్ అవుతూ ఉంటారన్నమాట. అలాగే ఈ సూర్య భగవానుడి కారణంగా ఏమిటంటే సూర్యుడు సింహరాశికి అధిపతి. ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే ఈ సింహరాశి వారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుందన్నమాట. వీరు ఏం చెప్తే అది జరిగిపోతుందన్నమాట. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా మీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ని వీళ్ళు లీడ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఇంకా ఈ రాశి వారు ఇష్టపడడానికి చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పేసి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారన్నమాట. ఈ సమయంలో ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తారనమాట. ఇలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైన ఇబ్బందులు కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అలా వారికి తెలియకుండానే ఈ విషయాలు కొన్ని జరిగిపోతూ ఉంటాయి. వారు కావాలని చేయరనమాట. అలాగే ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణను ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యాన్ని, సమపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ కూడా ఉంటాయి. వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు, ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందులన్నీ అధిగమించుకోవడానికి కావాల్సినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంటుంది కాబట్టి వీరు ప్రతిదీ కూడా ఆలోచించి ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారనమాట. అలాగే 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది ఎక్కువగానే గోచరిస్తుంది. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కామన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సమస్యని ఎలా అధిగమించుకోవాలనేది తెలుసుకోవాలి. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అనేది ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టా నమ్మేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం చేసేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదనుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరు అనేది తెచ్చుకుంటూ ఉంటారన్నమాట.
ఇక సింహరాశి గల జాతకులకు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క అంచనాలను 100కి 90 పాలు నిజమవుతాయని చెప్పుకోవచ్చు. అంతటి గ్యారంటీ అనేది ఈ రాశి వారు ఇవ్వవచ్చు. లౌక్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిపేసుకుంటారు. ఎవరినైనా సరే ఇట్టే కలుసుకుంటూ పోతారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలిసిన విషయం మీరు గమనించాలన్నమాట. అలాగే డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ సింహరాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవి ఏమీ కావు. కానీ ప్రజల కాంక్ష అన్న, కీర్తి దాహం అన్న వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారికి రవి, కుజు, రాహువు, గురు మహర్దశలుగా యోగిస్తారన్నమాట. అంటే వీరికి ప్రజాకర్షణలు ఎక్కువగా కావాలన్నమాట. అదేవిధంగా జూలై 2 తర్వాత నుండి ఈ సింహరాశి వారికి సరైన సమయంగా కనిపిస్తూ ఉంది. అవును, మరో 2 రోజుల్లో ఈ సింహరాశి వారి జీవిత భాగస్వామి వలన జరగబోయే తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మారబోతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా ఇది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగానే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశాలు ఉంది. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుందన్నమాట. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వ్యక్తి నిపుణులు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు అనేది లభిస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు. కొన్ని శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభపరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధికులకు ఎవరైతే ఉన్నారో, ఈ సింహరాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు.
లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత డబ్బునైతే మీరు చూస్తారనమాట. అలాగే ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ ధనాన్ని మీరు ఖచ్చితంగా సరైన పద్ధతిలో యూజ్ చేయాలి. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మీకు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఈ సింహరాశి వారికి ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలో మనం ముందే చెప్పుకున్నాం కదండి, 1, 3, 6, 8, 9 అని. వీరికి కలిసి వచ్చే వారాలు కూడా ఆదివారం, మంగళవారం, శుక్రవారం, సోమవారం, శనివారం అని మనం ముందే చెప్పుకున్నాం. ఈ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకాలు ఉండవు, మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని పనులు కొన్ని తేదీలు చేయకపోవడమే చాలా మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఈ రాశి వ్యక్తులకు రవి, కుజు, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి కాబట్టి శని దశ కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అందువలన శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం అనేది తెస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బులను ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో ధనవంతులను చేస్తుంది. శివార్చన చేయించుకోవడం వల్ల, ఆంజనేయ స్వామిలో సోమవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు అంతా కూడా మీ ఇంట్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలు అనేది సాధిస్తారు. అలాగే ఈ సింహరాశి వారు ప్రతిరోజు కూడా ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్య భగవాని అనుగ్రహం మీకు కలుగుతుంది. చూశారు కదండి, సింహరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుండి మరో 2 రోజుల్లో ఎలాంటి కారణంగా రాబోతున్నాయి అనేది, మీ జీవితం ఎలా దిశ మారబోతుంది అనేది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అని, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని, ఇంకా సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం కదండి.
అలాగే మీకు చేతనైతే విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. మీ గ్రహస్థితులు అనేవి ఖచ్చితంగా మారిపోతాయన్నమాట. మీ జీవితమే, మీ దశ అనేది మారబోతుందన్నమాట. తెలుసుకున్నారు కదండి, రాబోయే 2 రోజులు ఎలా ఉండబోతుంది మీ జీవితం అనేది, మీ భార్య తరపు నుంచి ఎలాంటి అదృష్టం అనేది మీకు రాబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమ శివాయ.